Kazipet railway coach factory sanction కావడంతో అటు బీఆర్ఎస్ నాయకులు కానివ్వండి, బీఆర్ఎస్ కార్యకర్తలు, అలానే వరంగల్ పశ్చిమ మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ గారు కాజీపేట రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి జంక్షన్ దగ్గర బాంబులు పేల్చి అందరూ కూడా సంబరాలని చేసుకోవడం జరుగుతుంది. ఎన్నో ఏళ్ల పోరాటం, మేము చేసిన పోరాటం కూడా ఇందులో కీలక పాత్ర ఉంది. మేము చేసిన పోరాటం వల్ల ఇది వచ్చిందంటూ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. నిజంగా కూడా వీళ్ళు చేసిన పోరాటాలనే అంతకుముందు అన్ని పార్టీలు అలానే ప్రజలందరూ కూడా ఎంతో పెద్ద ఎత్తున ధర్నాలు కానివ్వండి, దీక్షలు చేసినటువంటి రోజులు ఉన్నాయి. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎట్లుంది ఈరోజు శాంక్షన్ చేయడం ఈ కోచ్ ఫ్యాక్టరీ?
చాలా ఆనందంగా ఉందండి. 60 ఏళ్ళ తెలంగాణ ప్రజల తెలంగాణ రాష్ట్రం ఎట్లా నొక్కాలను అట్లే 40 ఏళ్ళ నుంచి కూడా మరి ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని 40 ఏళ్ళ నుంచి కూడా ఈ పోరాటం స్థానికులు, మా ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కానీ, ప్రజా సంఘాలు, కవులు, కళాకారులు, వ్యాపారవేత్తలు డిమాండ్ చేస్తున్నారు. అయితే సమైక్య రాష్ట్రంలో ఈ డిమాండ్ కొంత నీరుగార్చడం జరిగినప్పటికీ కూడా తెలంగాణ ఉద్యమం ఎప్పుడైతే ఉధృతమైందో మళ్ళొక్కసారి కాజీపేటలో మరి కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలి, కాజీపేటను డివిజన్ స్థాయిగా చేయాలని చెప్పి ఈ డిమాండ్ మళ్ళొక్కసారి ఆనాటి ఉద్యమ నేత కేసీఆర్ గారు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, గులాబీ శ్రేణులందరూ కూడా ఉద్యమించడం జరిగింది. అయితే మరి తెలంగాణ రాష్ట్ర ప్రక్రియ ఎప్పుడైతే ప్రారంభమైందో ఈ విభజన చట్టంలో మరి 3 హామీలు ఏర్పాటు చేయడం జరిగింది. అది వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించింది. ఒకటి ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలి, రెండోది బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ, మూడోది మరి ములుగులో మరి ట్రైబల్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలని చెప్పి ఆనాటి ఉద్యమ నేత మరి అప్పుడు పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారు, మిగతా పెద్దలందరూ కూడా మరి ఇక్కడ వనరులు ఏ వనరులు ఉన్నాయి, అవసరమైన పరిశ్రమలు ఏందనేది చెప్పి ఆలోచించి పొందుపరచడం జరిగింది. మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఇక్కడ ప్రజల డిమాండ్ కోచ్ ఫ్యాక్టరీ అని చెప్పి చేస్తే దాన్ని రిపేరింగ్ సెంటర్ నుంచి వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నారు. మళ్ళీ ఈ డిమాండ్ మాకు వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాదు, చిరు వ్యాపారులందరూ కూడా డిమాండ్ చేస్తే మరి మొన్న ప్రకటన చేయడం జరిగింది. గతంలో కూడా మా పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో లేవనెత్తిండ్రు, మరి ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ అన్నారు, చట్టం చేసిండ్రు కావాలంటే మరి అక్కడ మహారాష్ట్రలో లాతూర్లో అప్పుడు ఉన్నటువంటి ఎన్నికల దృష్టి పెట్టుకొని బీజేపీ అడ్డు తీసుకుపోయింది. మీరు గమనించండి, మొదటి నుంచి కూడా కేంద్రంలో రైల్వే శాఖ మంత్రి ఎక్కడుంటే అక్కడికి కోచ్ ఫ్యాక్టరీ తరలించడం జరిగింది. ఇంతెందుకు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు జబ్బలు గుద్దుకుంటున్నారు మేమే చేసినామని. వాస్తవంగా కాంగ్రెస్ చేసిన ద్రోహం ఇంత అంత కాదండి. ఇక్కడ రావాల్సిన కోచ్ ఫ్యాక్టరీ పంజాబ్ మరి కపూర్తలకు తరలించింది కాంగ్రెస్ పార్టీ. ముమ్మాటికి ఈ ప్రాంతానికి ద్రోహం చేసింది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు రాజీవ్ గాంధీ లాంగవాల అకార్డుతోని కపూర్తలా కోచ్ ఫ్యాక్టరీ ఇక్కడ రావాల్సింది అది తీసుకుపోవడం జరిగింది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఏదో ప్రకటన చేస్తున్నారు మేము చేసినామని. కాంగ్రెస్ చేసింది శూన్యం, ఉద్యమం చేసింది ప్రజల తరఫున పోరాడింది టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వం ఇచ్చింది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రకటన చేసింది. ఇంకా మా ఉద్యమం ఆగలేదు. మా ప్రధాన డిమాండ్ 60% ఉద్యోగాలు మరి లోకల్ వాళ్ళకు అందియాలి ఖచ్చితంగా. అది అయ్యే వరకు కూడా మా ఉద్యమం ఆగుతుంది. అట్లనే ఇక్కడ చూసినట్టయితే చిరు వ్యాపారులు అంతా కూడా ఎంతో కొంతమంది పీజీలు చేసిండ్రు, డిగ్రీలు చేసిండ్రు, పొట్టకూటి కోసం చిరు వ్యాపారులు చేస్తున్నారు. వీటికి భద్రత లేదు. ఆ రోజు పెద్దలు దత్తాత్రేయ గారు ఒక ప్రకటన చేసిండ్రు, వారికి కృతజ్ఞతలు. రైల్వే స్థలంలో వెండింగ్ జోన్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఇస్తామని చెప్పింది. ఇంతవరకు అతి గతి లేదు. బీజేపీలో మాటలకు పరిమితం అవుతారు కానీ చేతుల్లో లేరు. ఏదేమైనప్పుడు కూడా దీన్ని ప్రకటన చేసినందుకు బీజేపీకి కూడా కృతజ్ఞతలు. ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులందరూ కూడా రైల్వే ఖాళీ స్థలంలో పెద్ద బడాబాబులకు ఇవ్వడం కాకుండా చిరు వ్యాపారులకు వెండింగ్ జోన్ ఏర్పాటు చేయాలి. వారి వ్యాపారం వారి ఆత్మగౌరవంతో చేసుకునే విధంగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ చూసినట్టయితే పాపం ఇక్కడ రైల్వే అనేక సమయాల్లో రాత్రి సమయంలో కూడా ట్రైన్లు దిగుతారు, వాళ్ళకి ఛాయలు అందిస్తారు, టిఫిన్లు పెడతారు, రకరకాలుగా మరి వారి వ్యాపారం చేసుకుంటారు. వారికి రాత్రిపూట రైల్వే పోలీసు వాళ్ళు వస్తారు, పొద్దుటి పూట ఈ పోలీసు వాళ్ళు వస్తారు, సాయంత్రం పూట ట్రాఫిక్ వాళ్ళు వస్తారు, మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు. ఈ తీరుగా వాళ్ళు వ్యాపారం చేయకుండా అనేక ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి ఆత్మగౌరవంతో వ్యాపారం చేసుకుంటానికి ఉండాలి. అదే తీరుగా ఇక్కడ టెక్నీషియన్స్ అవసరం కాబట్టి ఐటీఐ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఐటీఐ పిల్లలకు ఇక్కడ మరి అప్రెంటిస్షిప్ ఇవ్వాలి, ఉద్యోగాలు కూడా స్థానికులకు రావాలని చెప్పి మా డిమాండ్.
మీ ముఖ్య డిమాండ్ అయితే ఇక్కడ శాంక్షన్ చేయడమే కాదు, ఇక్కడ ముఖ్యంగా స్థానికులకి 60% ఉద్యోగాలు అంటారు.
ఇవ్వాలి, చిరు వ్యాపారులకు భద్రత కల్పించాలి, మా ఆటో కార్మికులకు ఎవరు కూడా ఇబ్బంది పెట్టొద్దు. ఈ తీరుగా అన్ని డిమాండ్లు ఇంకా ఉన్నాయి. దశల వారీగా మేము ఆందోళన చేస్తాం.
అదే బీజేపీ ప్రభుత్వం ఏదైతే కేంద్రంలో శాంక్షన్ చేశారో అదే మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు కానివ్వండి, నిరుద్యోగులు ఎంతో మంది యువత ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ ముఖ్యంగా స్థానికులకైతే 60% ఉద్యోగాలు ఇచ్చేలాగా డిమాండ్ అయితే వీళ్ళు ముందు పెట్టడం అయితే జరుగుతుంది. అలానే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా అదే అంశం చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RNTV. Keep watching.